మీరు చూస్తోంది Palakoderu news. ఇది సామాన్యుడి వార్తా స్రవంతి.
మానవత్వం చాటుకున్న మాజీ ఎమ్మెల్యే శివరామరాజు ప్రమాద బాధితులను పరామర్శించి ఆర్థిక సహాయం అందజేత. వివరాల్లోకి వెళితే పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం మోగల్లు గ్రామంలో వివిధ ప్రమాద బాధితులను సోమవారం శివ స్వచ్ఛంద సేవా సంస్థ వ్యవస్థాపకులు మాజీ శాసనసభ్యులు వేటుకూరి వెంకట శివరామరాజు పరామర్శించి వారికి మనోధైర్యం చెప్పి ఆర్థిక సహాయం అందజేశారు. ఈ సందర్భంగా శివరామరాజు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి పేదవాడికి పూర్తి స్థాయిలో వైద్య సేవలు అందేలా చూడాలని, ప్రజల ఆరోగ్యం కాపాడవలసిన బాధ్యత ప్రభుత్వానిదేనన్నారు. మా ట్రస్ట్ ద్వారా కొంత ఆర్థిక సహాయాన్ని వారికి అందించినట్లు తెలిపారు.
యాక్సిడెంట్ అయిందండి తమ్ముడు గారు అబ్బాయి.
బండి మీద వెళ్తా వెళ్తుంటే టాటా ఏసీ గుద్దేసింది. మన పెన్నేరమ్మ టాటా గారు.
ఈరోజు మన మోగల్లు గ్రామంలో కొంతమంది యాక్సిడెంట్ కేసులు, అది ఫైర్ యాక్సిడెంట్ కేసులు ఉన్నాయి. పరామర్శించడానికి రావటం జరిగింది. ఇప్పుడు గవర్నమెంట్ పరిస్థితి దారుణంగా ఉంది. పేదవాడికి ప్రతి ఒక్కడికి కూడా వెయ్యి రూపాయల కాడి నుంచి ఆరోగ్య సేవలు కవర్ చేస్తామని చెప్పి ప్రకటనలు చేస్తూ ఎక్కడా కూడా వైద్య సేవలు అందక అందరూ కూడా, ఒక ఆయన అయితే ఆరు లక్షలు పెట్టి బాల్ రీప్లేస్మెంట్ చేసుకున్నారు. ఒక ఆమె అయితే ఫైర్ యాక్సిడెంట్ అయ్యి దీపావళికి ఒళ్ళంతా కాలిపోతే కనీసం ప్రభుత్వం నుంచి సహాయం అందని పరిస్థితి ఉంది. అట్లాగే మన యాక్సిడెంట్ అయితే ఇమ్మీడియట్గా ఆరోగ్యశ్రీ రావాలి, ఆరోగ్యశ్రీ కూడా రాలేదు. సో డబ్బులు పెట్టి చేయించుకోవాల్సి వచ్చింది. ప్రభుత్వం పేదవాళ్ళని ఆదుకోవాలి, ఆరోగ్యం కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంది. బడ్జెట్లు వేల కోట్లు కేటాయిస్తున్నారు, కానీ గ్రౌండ్ల మీదకి వచ్చేటప్పటికి ఏ పేదవాడికి కూడా వైద్యం అందట్లేదు. నా వంతుగా మన ట్రస్ట్ ద్వారా కొంతమందికి సాయం చేసి ముందుకెళ్తున్నాం. ప్రభుత్వం ముందుకు రావాలి, ఖచ్చితంగా పేదోడిని ఆదుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. మొత్తం మొత్తం ఆంధ్రప్రదేశ్ ఎంతో ఆరోగ్య ఆంధ్రప్రదేశ్గా, సంక్షేమ ఆంధ్రప్రదేశ్గా, అభివృద్ధి ఆంధ్రప్రదేశ్గా ఉండే ఆంధ్రప్రదేశ్ ఈరోజు పూర్తిగా అనారోగ్య ఆంధ్రప్రదేశ్గా మారిపోయింది. ఎవరు అనారోగ్య బారిన పడిన వాడిని ఎవరిని కూడా ప్రభుత్వం ఆదుకునే పరిస్థితి లేకుండా పోయింది. మొత్తం ఆరోగ్యశ్రీని అంతా కూడా అటకెక్కించారు. వన్ జీరో ఫోర్ ఏమో వాహనాలు నడవని పరిస్థితి ఉంది. ఎక్కడైనా ప్రభుత్వం ముందుకొచ్చి ఈ సేవల్ని సమర్థవంతంగా అందించి పేదలను ఆదుకోవాలని చెప్పి కోరుతున్నాను.
మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.